సువిశాల పోటీ ప్రపంచంలో రాణించాలనుకున్న యువతకు అద్భుత అవకాశం. వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ అడ్మిషన్స్ ప్రారంభమైనవి.
మే 13న రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో మన విలువైన ఓటును గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేయాలి. రాష్ట్ర భవిష్యత్తును కాపాడుకోవాలి. 5 కోట్ల మంది ప్రజలు ఇవాళ ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అనేక ఇబ్బందులు పడుతూ మనం ప్రతి ఒక్క కుటుంబంలో ఆర్థిక స్థితిగతులు, ధరలు పెరిగిన కారణంగా ఆదాయాలు లేవు. అంతో ఇంతో ప్రతి ఒక్క కుటుంబం అప్పులు చేశాం. అవునా కాదా అక్క చెల్లెమ్మలు? మరి మనమంతా ఇవాళ ఏం చేయాలి? ఓటు ఎవరికి వెయ్యాలి? చంద్రన్నను గెలిపించాలా లేదా? ధరలన్నీ తగ్గించాలా లేదా? మళ్ళా పసుపు కుంకాలు అందుకోవాలా లేదా? అన్నా క్యాంటీన్లు 5 రూపాయలు భోజనం అందుకోవాలా లేదా? చంద్రన్న బీమా తీసుకోవాలా లేదా? పెళ్లి కానుక తీసుకోవాలా లేదా? మరి మన సంక్రాంతి సరుకులు తీసుకోవాలా లేదా? మన పిల్లలకి చక్కని విద్య అందుకోవాలా లేదా? నిత్యావసర వస్తువులు, పప్పులు, ఉప్పులు, నూనె, gas, current, petrol, diesel, cement, ఇసుక, ఐరన్ ధరలు తగ్గాలా లేదా? అంటే ఎవరు రావాలి? ఎవరు రావాలి? ఏ గుర్తుపై ఓటేయాలి? అమ్మా, నేను మీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నాను. ఇక్కడున్న మన అందరం సగ జీవితంలో మనం ముందుకెళ్తున్నాం. మన పిల్లల భవిష్యత్తు కోసమైనా మనం అందరూ ఏకమవ్వాలి. యువత భవిష్యత్తు కోసమైనా మనం అంతా ఏకమవ్వాలి. రాజధాని లేని ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసమైనా మన 5 కోట్ల మంది ప్రజలు ఏకమవ్వాలి. ఇవాళ ఈ ప్రభుత్వం మనపై భారాన్ని మోపుతూ అప్పుల ఊబిలో మన ప్రజల ఆస్తులన్నిటి మీద కూడా అప్పులు తీసుకొచ్చి నవరత్నాలని చెప్పి నవమోసాలు చేస్తూ, అరాకొర అప్పుతో బటన్లు నొక్కుతూ, సంక్షేమం ఇస్తున్నామని మనల్ని మాయ చేస్తూ ముందుకెళ్తుందా లేదా ఆలోచించాలి. ఇంటి పన్నులు పెరిగాయి, చెత్త మీద పన్ను, కరెంటు బిల్లులు 8 సార్లు పెరిగాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి. ఎవరైనా చనిపోతే ప్రమాదవశాత్తు కానీ సహజ మరణానికి చంద్రన్న బీమా లేదు. పేదవాడి కడుపు నిండా 5 రూపాయలు భోజనం అన్న క్యాంటీన్ల పథకం లేదు. పసుపు కుంకాలు లేవు. ఎవరైతే యువత ఉన్నారో ఇవాళ ఉద్యోగ అవకాశాలు లేవు. మన గీత కార్మికులకి, డప్పు కళాకారులకి, చేనేత కార్మికులకి, వితంతువులకు, వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, 2 కిడ్నీలు చెడిపోయిన ఆనాటి కిడ్నీ బాధితులకు అనేక మందికి చంద్రన్న ఆనాడు 2000 పెన్షన్ పెంచి లోటు బడ్జెట్ ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఎక్కడా కూడా అప్పులు చేయకుండా ఆదాయాలు పెంచుతూ మనకు సంక్షేమాలు ఆనాడు అందించారు. ఒక్కసారి వెనక్కి వెళ్తే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.